ఏమాయ జగదీష్, ఏంది ముచ్చట?
నాదేముంది సార్, మీరే చెప్పాలి.
అమ్మా కవిత, ఎందుకట్లా గరంగరమైతును? ఏమైంది అసలు నీకు?
నేనేం అనలేదు నాన్న, ఫస్ట్ మొదలుపెట్టింది ఆయనగారే.
కథ మంచిగానే ఉన్నది. అసలు నేనేమన్నా సార్ ఆమెని?
ఎక్కువ మాట్లాడకు నువ్వు, ఎంతున్నావో అంతే ఉండు.
కవిత, నువ్వు జర ఆగు తల్లి. ఏమాయ జగదీష్, ఏమన్నావు?
ఒక మీడియా గొట్టం పెట్టి కవిత గారి గురించి అడిగితే కవిత గురించి మాట్లాడనీకి ఒక నిమిషం కూడా వృధా చేయలేం, ఆమెను పార్టీలో పెద్దగా ఎవరు చర్చించరు అని చెప్పిన దాంట్లో తప్పేముంది సార్?
తప్పా తప్పు నాన్న, అసలు పార్టీ పెట్టినప్పుడు నువ్వు ఉన్నావా? మేము ఉద్యమం చేసినప్పుడు నువ్వు ఉన్నావా? ఏం మాటలు ఎక్కువ వస్తున్నాయి? కవిత అంటే నీ దృష్టిలో లెక్కలేదా? కబడ్దార్ జగదీష్.
కవిత, ఎందుకట్లా ఆగమాగమవుతున్నావు తల్లి? మన పార్టీలో వండుకుంటా మనం మనమే కొట్లాడుకుంటే అవతలోనికి ఎగతాలే కదా.
నువ్వెంది నాన్న, ఆయన ఏదన్నా అంటావు అనుకుంటే నన్ను నడుచుకుంటున్నావేంది?
మీ ఇద్దరిని ఈడికి పిలిచింది ఎవరిని కడగనీకనో పొగడనీకనో కాదు తల్లి, జస్ట్ మాట్లాడనీకే గంతే.
గీ మాటలు కాదు నాన్న, ఇంకా ఏమన్నాడో అడుగు.
ఏమాయ జగదీష్, ఇంకేమన్నావు?
నేనేమనలేదు సార్, మరి ఆమె అంత కక్ష పెట్టుకుంది నా మీద.
ఏ లిలిపుట్, కక్ష కాదు, ఏమన్నావో చెప్పు.
చూడుర్రి కవిత గారు, నేను ఎప్పటి నుంచో మీకు గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా. లిల్లీ పుట్టు గిల్లి పుట్టు అనుకుంటే ఏం మాట్లావి, మంచిగా మాట్లాడరు జరా.
మరి నువ్వు మాట్లాడినప్పుడు ఏం లేదా?
కవిత జరాగు. ఏమాయ జగదీష్, ఇంకేమన్నావు?
అదే సార్, నాకు గుర్తులేదు, ఆమె గుర్తుంది కదా, అందుకే చెప్పమంటున్నామని.
ఆమె పార్టీకి చెందిన వ్యక్తిగా ఉంటే ఒక ఎమ్మెల్సీ మాత్రమే, కానీ పార్టీ దాటి బయటకు వెళ్తే ఏ విలువ ఉండదు అని వాగింది నాన్న. అంటే నేను బీఆర్ఎస్ పార్టీ కాదా?
గీ దానికి గరమైతే ఎట్లా తల్లి? ఏమైనా ఉంటే గీ నాన్నతో చెప్పాలి గాని మీరు మీరే కొట్లాడితే ఎట్లా?
నాన్న నిజంగా చెప్తున్నా, అసలు నల్గొండ మొత్తాన్ని ఓడిపించింది ఇన్నే.
మరి మొత్తానికి ఓడిపిస్తే నేను కొన్ని ఎట్లా గెలిచినా చెప్పండి కవిత గారు.
జగదీష్ జరాగు, గింత దానికి కూర్చొని మాట్లాడుకోలే గాని మైకు ముందల పెట్టంగానే మూతవరలేక ఫీల్ అయితే ఎట్లా?
నేను ఎప్పుడూ అట్లా ఫీల్ కాలేదు సార్, అసలు నా తప్పే లేదు.
మళ్ళా తప్పేం మాట్లాడలేదంటున్నావు, పార్టీలో నాకు గౌరవం లేదా?
అట్లని నేను అనలేదు కవిత గారు, మీరు ఒకసారి మంచిగా చూడుర్రి, మంచిగా ఇనుర్రి.
నేను కాదు, నువ్వే రివైండ్ చేసుకొని చూసుకో ఏమన్నావు. టీవీ గొట్టాలు ముంగట పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు. టీవీలో కనపడాలనా సోకా?
మాటలు మంచిగా మాట్లాడుర్రి కవిత గారు. నిజంగా చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి పెద్ద అంటే మా కేసీఆర్ సార్, అంతే, ఇక ఎవ్వరు లేరు.
అంటే నేను కాదా?
నువ్వెట్లా పెద్ద అవుతావమ్మా, మా సారే మాకు పెద్ద జాగృతి అని చెప్పుకుంటా పార్టీలో ఉన్న సగం మందిని వెనకేసుకుపోయినావు, మంచిగున్న బీఆర్ఎస్ పార్టీలో కుంపటి లేపుతున్నావు.
నేను కుంపటి లేపుతున్నానా? అసలు నేను మా నాన్నకు రాసిన లెటర్ బయటకు ఎట్లొచ్చింది?
మీ నాన్నకు రాసిన లెటర్ ఎట్లొచ్చిందో మీ నాన్నని అడుగు, లేకపోతే అక్కడ ఉన్నోళ్ళని అడుగు. నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్తా?
జగదీష్ జరాగు, నేను మాట్లాడతా. చూడు కవిత, అసలు ఆ లెటర్ ముచ్చట బయటికి తీసింది నువ్వు. సరే, లెటర్ బయటకు వచ్చింది, దానివల్ల కేసీఆర్కి ఏమైనా ఒరిగిందా? ఇంట్లో ఉన్న ముచ్చటిని తీసుకుపోయి బయటికి వేసినావు.
గట్ల అడుగురి సారు.
ఇగో జగదీష్, కవిత ఏ పార్టీలకు పోలేదు. కవిత బీఆర్ఎస్ పార్టీ. నువ్వు మైకు పెట్టంగానే ఆమె ఎవరో మాకు తెలియదు అన్నట్టు మాట్లాడకు. కవిత ఎందుకు వేరే పార్టీలకు పోతుందా? It's not correct.
గదే కదా నాన్న నేను అంటున్నది.
Let me finish Kavitha. ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని ఆ గుంపు మేస్త్రి 1000 కళ్ళతోనే ఎదురు చూస్తుండు. మనం గిట్లా కొట్లాడుతున్నాం అనుకో, ఆయనకు పట్టు దొరుకుతుంది. అందుకే జర మౌనంగా ఉండుర్రి. ఇవన్నీ నేను బోన్లో ఉన్నంత వరకే. ఒక్కసారి నేను బయటికి వెళ్ళిందంటే ఎవరు తట్టుకోలేరు. అందుకే చెప్తున్నా, జాగ్రత్తగా మాట్లాడుర్రి. నోరు అస్సలు జారొద్దు. ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర ఇరుకొద్దు. ఏమంటున్నా జగదీష్?
సరే సార్, మీరు ఎట్లా అంటే అట్లా.
అట్లనే నాన్న.
ఇక మీరు పోయిరారు.
అయిపోయి.